తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ట్రాఫిక్ సిగ్నళ్లు, గుళ్ళు ఇలాంటి ప్రదేశాల్లో మనకు నిత్యం భిక్షాటం చేసేవారు కనిపిస్తూనే ఉంటారు. వాళ్ళని చూడగానే ఎవరికైనా సాధారణంగా జాలేస్తూ ఉంటుంది. సరైన తిండి, బట్టలు లేవని తోచినంత దానం చేస్తూ ఉంటారు. అయితే చిల్లరే కదా దానం చేసేదనుకుంటాం, కానీ ఆ చిల్లరతో కోట్లు కూడబెట్టిన వారు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. వారికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఉండొచ్చు, బ్యాంక్ బ్యాలెన్స్ లక్షల్లో ఉండొచ్చు. ఇలాంటి కోవకే చెందుతాడు భరత్ జైన్ అనే బిచ్చగాడు. కాదు కాదు, బిచ్చగాళ్లలో కోటీశ్వరుడు. అంతేకాదండోయ్, ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన బిచ్చగాడు ఇతనే. అదేంటి షాక్ తిన్నారా? బిచ్చగాడేంటి కోటీశ్వరుడేంటి అనుకుంటున్నారు కదా, అతని కథే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముంబైలో పుట్టిన భరత్ జైన్ కు చిన్నప్పటి నుంచి ఆర్థిక కష్టాలు వెంటాడాయి. స్కూల్ ఫీజు కట్టడానికి డబ్బులు లేక చదువుకోలేకపోయాడు. మొదట్లో దొరికిన పని చేసుకుంటూ జీవనం సాగించాడు. అయితే తక్కువ కూలీ వస్తుండటంతో పని మానేసి యాచక వృత్తిలోకి దిగాడు. అలా యాచక వృత్తిలోకి దిగిన భరత్ కు అది బాగా కలిసొచ్చింది. కలిసి రావడమే కాదు, ఆ వృత్తిలో అతడు నెలకు 60,000 రూపాయల నుంచి 75,000 వరకు సంపాదిస్తున్నాడు. మన దేశంలో చాలా మంది వర్కింగ్ ప్రొఫెషనల్స్ జీతం యావరేజ్ గా 50,000 అనుకుంటే భరత్ జైన్ నెల సంపాదన ఇంతకంటే ఎక్కువగా ఉంటుంది. ఇంత భారీగా డబ్బు వస్తూ ఉండడంతో అతడు భారీగా ఆస్తులను కూడా కొనుగోలు చేశాడు. ఇక భరత్ జైన్ కు ఇద్దరు కుమారులున్నారు. యాచక వృత్తి సాగిస్తూనే వారిని చదివిస్తున్నాడు. భరత్ ఆస్తుల నికర విలువ సుమారుగా 7.5 కోట్లుంటుంది. భిక్షాటం చేస్తూ వచ్చిన డబ్బుతో పెట్టుబడులు పెడుతూ అదనపు ఆదాయం పొందాడు. ఇక భరత్ జైన్ ముంబైలో 1.4 కోట్ల విలువైన 2 ఫ్లాట్స్, థానేలో 2 దుకాణాలున్నాయి. వీటి నుంచి కూడా ఆయనకు నెలకు 30,000 రూపాయల వరకు ఆదాయం వస్తుందట. పెట్టుబడులు పెట్టడంలో కూడా ఆయన తన ప్రతిభను చూపుతున్నారు. తిని తినక రూపాయి రూపాయి కూడబెట్టి కోట్ల రూపాయలు ఖర్చు చేయకుండా వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేయడం భరత్ జైన్ కు అలవాటు. ఇక ముంబైలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్, ఆజాద్ మైదాన్తో సహా నగరంలో అత్యంత రద్దీగా ఉండే ప్రదేశాల్లో భరత్ జైన్ భిక్షాటం చేస్తూ ఉంటాడు. ఇల్లు, పెళ్ళాం, పిల్లలు అందరూ ఉన్నా, ఆస్తులున్నా అతను అడుక్కుంటూనే ఉన్నాడు.